వరంగల్ జిల్లా దుగ్గొండి మండల కేంద్రం చలపతి గ్రామంలో గల బితేనియా బాప్టిస్ట్ చర్చ్ నందు 10 రోజులు చిన్నపిల్లలకు సండే స్కూల్ VBS కార్యక్రమం వెల్డిక్టరీ ఫంక్షన్ ఘనంగా జరిగింది. 2/5/2025 నుండి 11/5/2025 వరకు సండే స్కూల్ పిల్లల చేత సండే స్కూల్ టీచర్స్ దేవుని యొక్క వాక్యములు, మిషనరీ స్టోరీస్ను, బైబుల్ నందు ఉంచబడిన ప్రవక్తల స్టోరీస్ను, చక్కటి పాటలతో కూడిన డాన్సులను, స్కిట్లను నేర్పించారు. పిల్లలు చక్కగా నేర్చుకుని వీటిని ప్రదర్శించారు. వారి యొక్క తల్లిదండ్రులు వారిని చూచి చప్పట్లతో వారిని ఘనపరుస్తూ చాలా సంతోషించారు. ఇట్టి కార్యక్రమంలో సెంటినరీ ట్రినిస్ట్ బాప్టిస్ట్ చర్చ్ తల్లి సంఘం యొక్క సంఘ కాపరి గారైన రెవరెండ్ డాక్టర్ బి వినయ్ కుమార్ గారు చక్కటి వ్యాఖ్య సందేశం అందించారు. వారి చేతుల మీదుగా సండే స్కూల్ టీచర్లకు, సండే స్కూల్ పిల్లలకు సర్టిఫికెట్స్ ప్రదానం చేస్తూ గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి గారైన రెవరెండ్ ఎంఎస్ రాజు గారు వినయ్ కుమార్ అయ్య గారికి, సండే స్కూల్ టీచర్లకు కూడి వచ్చిన సంగతులు అందరికీ అభినందనలు తెలిపారు. సండే స్కూల్ టీచర్లుగా జన్జీవిత గారు, రజిత గారు, పప్పి గారు, చైతన్య గారు, జన్ను అఖిల గారు, జన్ను సుప్రియ గారు ఈ కార్యక్రమాన్ని క్రమంగా దేవునికి మహిమకరంగా జరిపించారు. సంఘ సెక్రటరీ గారైన ఎక్స్ ఎంపీటీసీ జన్ను శ్రీనివాస్ బాబు, సంఘ పెద్దలు వరుణ్ వజ్రమ్మ, సంఘస్థులు తదితరులు పాల్గొని జయకరంగా జరిగింది.
దేవుని చిత్త ప్రకారం జరిగించేవాడు దావీదు. హల్లెలూయా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. దావీదును గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఒక గొర్రెల కాపరిని దేవుడు రాజుగా చేశాడు. కారణం ఏమిటంటే దేవునికి ఇష్టానుసారుడైన వారిగా జీవించినాడు. కారణం ఏమిటంటే దేవుని వాక్యమును ఎంతగానో ప్రేమించినాడు. కారణం ఏమిటంటే దేవునికి చిత్తానుసారముగా నడుచుకున్నాడు. చిత్తానుసారమైన మనస్సు కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు గొప్పతనం ఏమిటంటే ఆయన హృదయములో పాపము ఉంచుకొనలేదు. కీర్తన గ్రంథం 51వ కీర్తన 3వ వచనం. 51వ కీర్తన 3వ వచనం. నా పాపము పోవున నా అతిక్రమము నాకు తెలిసై ఉన్నవి. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. దావీదు గొప్పతనం ఏమిటంటే తన హృదయములో పాపము దాపెట్టుకోలేదు. పాపం చేశాడు, కానీ పాపమును ఒప్పుకున్నాడు. చూడండి, 32వ కీర్తన 5వ వచనం. నేను ముగిస్తాను. 32వ కీర్తన 5వ వచనం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొనుకొంటిని. నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. దోషమును కప్పుకొనక పాపమును ఒప్పుకున్నాడు దావీదు. హల్లెలూయా. దేవునికి ఇష్టానుసారుడు, దేవుని వాక్యమును ప్రేమించినాడు, దేవుని
సిబిసికి వస్తాము. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. మళ్ళీ మళ్ళీ మేము జాలీగా సిబిసికి వస్తాము. నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి స్కిట్లు నేర్చుకుంటాము. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి స్కిట్లు నేర్చుకుంటాము. బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. యేసయ్యా లోకములో ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్యా లోకములో ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. తల్లి వలచి మేము జాలి జాలిగా సిబిసికి వస్తాము. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. తల్లి వలచి మేము జాలి జాలిగా సిబిసికి వస్తాము. తల్లి వలచి మేమంతా జాలి జాలిగా సిబిసికి వస్తాము. సిబిసికి వస్తాము. సిబిసికి వస్తాము.
చప్పట్లు కొట్టండి అందరూ.
ఆయనను వెంబడిస్తాను. Good shepherd, very good shepherd, యేసే నా good shepherd. Good shepherd, very good shepherd, యేసే నా good shepherd. Good shepherd, very good shepherd, యేసే నా good shepherd. Good shepherd, very good shepherd, యేసే నా గుడ్ షెపర్డ్.
Very good friend, ఆయనే నా best friend. Good friend, very good friend, ఆయనే నా best friend. Good friend, very good friend, ఆయనే నా best friend. Good friend, very good friend, ఆయనే నా బెస్ట్ ఫ్రెండ్. యేసయ్యకు మన పట్ల ఒక ప్లాన్ ఉంది, అందుకే తన ప్రాణం పెట్టి రక్షించాడు. యేసయ్యకు మన పట్ల ఒక ప్లాన్ ఉంది, అందుకే తన ప్రాణం పెట్టి రక్షించాడు. Love is great and His love is great, అది everlasting. Love is great and His love is great, అది everlasting. Love is great, His love is great, అది everlasting. Love is great, His love is great, అది everlasting. పరిశుద్ధుల బండిలో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల బండిలో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. సత్యమనే చక్రములు దాటుతున్నది, శాంతి అనేది పైకప్పు దాటుతున్నది. సత్యమనే చక్రములు దాటుతున్నది, శాంతి అనేది పైకప్పు దాటుతున్నది. పాపములను క్షమించే బ్రేకులున్నవి, బండికి బ్రేకులున్నవి. పాపములను క్షమించే బ్రేకులున్నవి, బండికి బ్రేకులున్నవి. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది.
తండ్రి కుమార ఆత్మలనే రైలు బండిది. ఇంజను డ్రైవర్ పేరు ఆత్మదేవుడు. తండ్రి కుమార ఆత్మలనే రైలు బండిది. ఇంజను డ్రైవర్ పేరు ఆత్మదేవుడు. యెహోవా తండ్రి అనే గాడున్నాడు, బండికి గాడున్నాడు. యెహోవా తండ్రి అనే గాడున్నాడు, బండికి గాడున్నాడు. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. లక్షలనే టిక్కెట్లు దానికున్నవి, లక్షలనే టిక్కెట్లు దానికున్నవి, లక్షలనే టిక్కెట్లు దానికున్నవి, లక్షలనే టిక్కెట్లు దానికున్నవి. మారు మనసు పొంది మీరు ముందుకు రండి, టిక్కెట్లు కొనండి. మారు మనసు పొంది మీరు ముందుకు రండి, టిక్కెట్లు కొనండి. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందులో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, అయ్యో రాకడనే రైలు బండి వస్తున్నది.